హలో ఫ్రెండ్స్, మీరు medical షాప్ నుండి సిరప్ను కొన్నప్పుడు ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. బాటిల్ పైన ఉన్న ఎక్స్పైరీ డేట్ ఆ syrup యొక్క ఎక్స్పైరీ డేట్. syrup ఓపెన్ చేసిన తర్వాత దాని ఎక్స్పైరీ డేట్ ఒక నెలలోపే దానిని ఉపయోగించాలి. కానీ చాలామంది తల్లిదండ్రులు వారే కాకుండా వారి పిల్లలకు కూడా ఒకసారి ఓపెన్ చేసిన syrup నెలల తరబడి తాగుతూ మరియు తాపిస్తూ ఉంటారు. కాబట్టి గుర్తుంచుకోండి, ఒక్కసారి ఓపెన్ చేసిన సిరప్ని దీర్ఘకాలం ఉపయోగిస్తే అది మీ ఆరోగ్యానికే ప్రమాదకరం. కాబట్టి ఈ విషయాన్ని మీ మిత్రులకు, మీ బంధువులు అందరికీ తెలపండి. syrup ఓపెన్ చేసిన తర్వాత మ్యాక్సిమం ఒక నెలలోపే వాడేయాలి. ఒక నెల దాటితే దానిని పారవేయాలి. ఒకవేళ మీరు బాటిల్ని ఉపయోగించకపోతే ఆ syrup ఎక్స్పైరీ డేట్ ఉన్నంత వరకు మీరు ఎప్పుడైనా దానిని ఉపయోగించవచ్చు.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.